తనకల్లు మండలం దిగువ తోట్లపల్లి పంచాయతీ ముల్లోలపల్లి గ్రామంలో మండల కన్వీనర్ మబ్బు అశోక్ వర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేశాయి సంజీవరెడ్డి, బుగిడే వీరప్ప, బుగిడే సూరి, సర్పంచ్ రామచంద్రారెడ్డి, ఎంపీటీసీ హేమశేఖర్ రెడ్డి, ఉపాధ్యక్షులు Kondakamarla Mustafa, ward member B Venkataramana, Ameer Tummalappa. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తలు, అభిమానులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
వీటిని ప్రైవేట్ వ్యక్తుల్లో చేసి దారాదత్తం చేసిందనమాట. ఈ విధంగా చేసినప్పుడు పేద విద్యార్థులకు కానీ సామాన్య విద్యార్థులకు ఎంబీబీఎస్ చదువుకోవాలన్నా ఇంజనీరింగ్ చదవాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఫీజుల భారం ఎక్కువ అవుతుంది. ఈ విధంగా ఈ ప్రైవేటు పరం చేయకూడదని చెప్పేసి మన వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ కోర్టు సంతకాల కార్యక్రమాన్ని చేపట్టిందనమాట. ఈ విధంగా మీరు గల ప్రతి గ్రామంలోన ప్రతి పంచాయతీలోన అంతలకు కూడా ఈ కోర్టు సంతకాలు సేకరించి మనము ఈ గవర్నర్ గవర్నర్ గారి దగ్గరికి పంపించి ఈ ఈ విధంగా చేస్తున్న కూటమి ప్రభుత్వం యొక్క అన్యాయాన్ని మనము ఆరికట్టాలి అనమాట. ఈ విధంగా చేస్తూ పోతే కన్నా పేద ప్రజలకు విద్య వైద్యము అంతా దూరం అవుతుందన్నమాట. ఈ విధంగా చేసుకుంటూ పోతా ఉంటే మనము కక్ష సాధింపులు చేస్తుంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన. అంతేగాని ఏ ఏ సంక్షేమం చేయాలా ఇంతవరకు. అదే మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సార్ ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు అనమాట. ఏవి సచివాలయాలు అయితే ఏమి, రైతు భరోసా అయితే ఏమి, హెల్త్ క్లినిక్లు అయితే ఈ విధంగా ఏ గ్రామ గ్రామాన్ని పోయినా కళ్ళకు అద్దం కట్టినట్టు కనిపిస్తున్నాయన్నమాట. ఆ విధంగా లేకుండా ఈరోజు సామాన్య జనాలను పీడిస్తున్నాడు అనమాట. సామాన్య కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కానీ ఓ రకమైన అందరినీ కూడా కేసులు పెట్టి వేధిస్తున్నాడు అనమాట. ఈ విధంగా చేయడం పద్ధతి కాదని చెప్పి మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ ఈ చేస్తున్న ప్రైవేట్ పరం చేయకూడదు, ఈ విధంగా గవర్నమెంట్ ఆధీనంలో నడసల్లా. ఈ విధంగా నడిచినప్పుడు ఏమైంది అంటే ఫీజుల భారము సామాన్య ప్రజలకు తగ్గుతాయి అనమాట. ఆ విధంగా లేకుండా ప్రైవేట్ వ్యక్తులు లేకపోయింది అనుకో, మన సామాన్య ప్రజలు ఈ చదువుకోవాలన్నా విద్యా వైద్యము అంతా దూరం అవుతుంది. దీన్ని మనము ఆరికట్టాలని చెప్పి అదేవిధంగా మన మక్బుల్ మన కదిరి ఇన్ఛార్జి సార్ని గారిని మనం ఎమ్మెల్యే కూడా చూడాలని చెప్పి ఈ మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
జై జగన్, మక్బూల్ నాయకత్వం.